స్థానిక బల్లావారి వీధిలోని ఒక షాపులో అక్రమంగా నిల్వ ఉంచిన మద్యాన్ని యానం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు incharge S P circle inspector Shanmugam ఆదేశాల మేరకు ఎస్ఐ షేరు నూకరాజు సిబ్బంది దాడి చేసి ఈ మద్యంను స్వాధీనం చేసుకున్నారు. ముప్పై తొమ్మిది లిక్కర్ బాటిళ్లను మూడు వందల పదిహేను బీర్లతో జి రవికుమార్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. వీటి విలువ సుమారు లక్ష రూపాయలు ఉంటుందన్నారు. మద్యం బాటిళ్లను అదుపులో తీసుకున్న వ్యక్తిని నేను ఎక్సైజ్ శాఖకు అప్పగించడం జరిగింది.
పత్రికా సోదరులకి నమస్కారములు. మాకు అందిన సమాచారం ప్రకారం నిన్న రాత్రి సుమారు తొమ్మిదిన్నర ప్రాంతంలో మాకు మినీ సివిల్ స్టేషన్ బల్లా స్ట్రీట్ అక్కడ స్నిగ్ధ కంప్యూటర్స్ ఆ షాపులో మద్యం నిల్వలు ఉంచారని చెప్పి తెలిసి మేము సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, తర్వాత మా క్రైమ్ పార్టీ, పోలీసు అందరూ కలిపి తనిఖీ చేసాం. ఆకస్మికంగా తనిఖీ చేసినప్పుడు ముందు కంప్యూటర్స్ జిరాక్స్ షాపు జరుగుతుంది. బ్యాక్ వెనకాల రూమ్లో ఈ ఈ యొక్క ఈ యొక్క మద్యం నిల్వల్ని గుర్తించడం జరిగింది. అతను షాపు నడిపే అతను గుత్తుల రవికుమార్ గుత్తుల రవికుమార్ అతనిదైతే Kakinada. ప్రస్తుతం బల్లా స్ట్రీట్లో షాపుని జిరాక్స్ షాపుని అద్దె అద్దెకు తీసుకుని తను ఇక్కడ బస బసవ శంకర గారి ఇంట్లో అద్దెకుంటూ ఈ షాపును రన్ చేస్తున్నాడు. అతని దగ్గర మేము రాత్రి సుమారు లక్ష రూపాయల సరుకు, అంటే లిక్కర్ ఫుల్ బాటిల్స్ ముప్పై తొమ్మిది బాటిళ్ళు, మూడు వందల పదిహేను టిన్ బీర్లు, బడ్వైజర్ టిన్ బీర్లు టోటల్ అయితే దగ్గర దగ్గర లక్ష రూపాయల సరుకును సుమారును సీజ్ చేయడం జరిగింది. అతన్ని కస్టడీలో తీసుకుని ఈరోజు డిప్యూటీ తహసీల్దార్ గారు కమ్ ఎక్సైజ్ డిప ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారికి తదుపరి చర్య నిమిత్తం పంపించడం జరిగింది.